హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను నా బ్లౌజ్ హ్యాండ్కి ఎలా మగ్గం వర్క్ అనేది చేశాను అనేది మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూశారు కదండి, లుక్ మాత్రం సూపర్గా ఉంది. కొన్నిటికేమో నేను ఇలా షార్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటాను, కొన్నిటికేమో ఎల్బో హ్యాండ్స్ అనేది స్టిచ్ చేస్తాను. ఈ విధంగా చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చాయి. అలాగే కింద హ్యాంగింగ్స్ లాగా పర్ల్స్ని యూజ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేశానండి. ఇక్కడ ఫస్ట్ మనం హ్యాండ్ లూజ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా హ్యాండ్ ఎంత అయితే లూజ్ ఉంటుందో అంత కాకుండా ఒక పావు ఇంచ్ లోపలికి అనేది మార్కింగ్ అనేది వేసుకున్నామంటే స్టిచింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి కవర్ అవుతుంది. సో అలా కాకుండా ఎగ్జాక్ట్గా మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దాని ప్రకారం మార్కింగ్ అనేది వేసుకున్నామంటే వేసుకుంటే మనకి ఎక్కువ లూజ్ అనేది వస్తుంది. అలా కాకుండా పావు ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకున్నామంటే కరెక్ట్గా హ్యాండ్ లూజ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు నీడిల్స్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఈ రెండిటికి థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి. ఒక వరుస థ్రెడ్ ఎక్కించుకుంటే రెండు వరుసలు అవుతుంది. చివరిలో నాట్ అనేది వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొన్ని బీడ్స్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇవి కట్ బీడ్స్ ఉంటాయి కదా, అవి గోల్డ్ కలర్వి యూజ్ చేస్తున్నానండి. వాటిని ఈ విధంగా ఫస్ట్ మనం నీడిల్ అనేది బ్లౌజ్లో నుంచి ఇలా పైకి అనేది తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మనకి హ్యాండ్ లూజ్ ఎంతైతే వస్తుందో దానికి తగ్గట్టుగా ఈ కట్ బీడ్స్ అనేది ఎక్కించుకోవాలి. ఈ కట్ బీడ్స్ని మనం నిడిల్లోకి ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాల్సిన అవసరం లేదండి. నేను చూపించిన విధంగా చేశారంటే ఆ బీడ్స్ వాటంతట అవే మనకి నిడిల్లోకి వస్తాయి. ఈ విధంగా మనం బీడ్స్ అన్నిటిని ఒక్కొక్క బ్యాచ్ లాగా ఇలా కిందికి అడ్జస్ట్ చేసుకొని మనకి హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా ఈ బీడ్స్ అనేది ఎక్కించుకోవాలి. ఇలా ఫస్ట్ మనము ఎక్కించుకున్న తర్వాత అన్నిటిని తర్వాత ఇంకొక నిడిల్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసి మధ్య మధ్యలో అంటే ఫోర్ ఫోర్ బీడ్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర మనం స్టిచ్చింగ్ అనేది వేసుకున్నామంటే అవి స్ట్రాంగ్గా ఉంటాయి. నేను స్టార్టింగ్ ఏం చేశానంటే ఫోర్ ఫోర్ ఈ బీడ్స్ అనేది ఎక్కించుకొని స్టిచ్ చేశాను. అలా స్టిచ్ చేయడం వలన చాలా టైం టేకింగ్. ఇదనుకోండి, ఈ ప్రాసెస్లో స్టిచ్ చేసామంటే చాలా ఫాస్ట్గా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. అందుకనే నేను ఈ ప్రాసెస్ని చూస్ చేసుకున్నాను. ఇలా బీడ్స్ని నిడిల్ ఫిల్ అయ్యేంత వరకు ఒక్కొక్క బ్యాచ్ లాగా ఎక్కించుకొని వాటిని కిందికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని మనకి హ్యాండ్ లూజ్ ఎంతవరకు వస్తుందో దానికి తగ్గట్టుగా ఇలా అడ్జస్ట్ చేసుకొని బీడ్స్ అనేది ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ చూసారా, మనకి హ్యాండ్ లూజ్కి సరిపడా బీడ్స్ అనేది ఎక్కించుకున్నాము. ఇప్పుడు ఒక చిన్న టిప్ని ఫాలో అయ్యి మనము ఇలా సెట్ చేసుకున్నామంటే మనకి మధ్య మధ్యలో టాకాల్లాగా వేసుకోవడానికి చాలా ఈజీగా అండ్ కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం ముందుగానే బీడ్స్ ఎక్కించుకున్న థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని అలాగే ఈ క్లాత్ హ్యాండ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని రెండింటిని కలిపి ఈ విధంగా క్లిప్ని అనేది పెట్టేసుకున్నామంటే మనము నాట్లు వేసుకుంటా అంటే టాకాల్లాగా వేస్తాం కదా, ఆ టాకాలు వేసేటప్పుడు ఈ బీడ్స్ కిందికి అటు ఇటు జరగకుండా మనకి స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అవుతుంది.
సో ఇప్పుడు మనము ఇంకొక నీడిల్ ఉంది కదా, దాన్ని తీసి ఫస్ట్ కింది నుంచి మనం పైకి ఈ విధంగా నీడిల్ని తీయాలి. ఇలా తీసిన తర్వాత ఫోర్ ఫోర్ బీడ్స్ దగ్గర ఒక టాకాలాగా వేసుకొని మనకి హ్యాండ్ మొత్తానికి ఇదే ప్రాసెస్తో మనము టాకాలు వేసుకున్నామంటే ఈ బీడ్స్ అనేది కదలకుండా మనకి నార్మల్గా స్టిచ్ చేస్తే ఎలా ఉంటాయో అదే అదేలాగా ఉంటుంది. అలాగే మనకి క్రాస్ లాగా పోవడం అట్లా ఏమీ ఉండకుండా స్ట్రైట్ లైన్ అనేది మనకి నీట్గా చాలా బాగా వస్తుంది. వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వలన. మనం బ్లౌజెస్ అయినా లేదంటే డ్రెస్సెస్ అయినా, అంటే హ్యాండ్ పార్ట్ కానీ నెక్ పార్ట్ కానీ ఏది డిజైన్ చేసుకోవాలన్నా ఇలా ఫస్ట్ అవుట్లైన్గా పర్ల్స్ తోటి ఒక లైన్ స్టిచ్ చేసిన తర్వాత వర్క్ అనేది చేయాలి. సో ఈ విధంగా మనం చేసామంటే వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇలా మనము పర్ల్స్ని యూజ్ చేసి అయినా అవుట్లైన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే జెర్రీ థ్రెడ్ ఉంటుంది కదా దాంతో చైన్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. అలా చైన్ స్టిచ్ వేసుకోవాలంటే మనకి చాలా టైం టేకింగ్. ఈ పర్ల్స్ అనుకోండి మధ్య మధ్యలో అలా టాకాల్లాగా వేసేసుకుంటాము, వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇక్కడ చూసారా, మనం ముందుగానే కరెక్ట్గా లైన్కి సరిపడా బీడ్స్ అనేది ఎక్కించుకున్నాము. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా అనేది వస్తాయి, అంటే మధ్య మధ్యలో టాకాలు వేసాం కదా, ఇప్పుడు పర్ల్స్ అనేది కొంచెం ఎక్స్ట్రా అనేది ఉంటుంది. సో ఆ ఎక్స్ట్రా ఉన్న పర్ల్స్ని అనేది తీసేసి మనకు కరెక్ట్గా హ్యాండ్కి సరిపడా మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు పర్ల్స్ అనేది స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న వాటిని తీసి మనము ఈ విధంగా స్టిచ్ వేసుకొని నాట్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ అవుట్లైన్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఓన్లీ గోల్డ్ కలర్వి బీడ్స్ అండ్ కుందన్స్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే శారీ మీదకి కాంట్రాస్ట్ ఏదన్నా కావాలంటే వాటిని కూడా యూజ్ చేసుకొని మీరు బ్లౌజ్ని అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఫస్ట్ హ్యాండ్ మిడిల్లో మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా త్రీ డాట్స్ లాగా పెట్టాను. ఆ తర్వాత మిడిల్లో ఇంకొక త్రీ డాట్స్ లాగా పెట్టి, అంటే మనకి ఈక్వల్ డిస్టెన్స్లో అంటే లెంత్ అనేది ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం ముగ్గులు వేస్తాం కదా, ఆ ముగ్గులకి మధ్య చుక్క అంటారు కదా, అలా డాట్స్ లాగా పెట్టేసుకొని ఈ విధంగా గ్లూ అనేది అప్లై చేయాలి. ఇక్కడ నేను B seven thousand glue use చేస్తున్నాను. ఇదైతే మనకి వాష్ చేసినా కానీ ఈ కుందన్స్ అనేది పోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడ బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది ఉంటే దీన్ని యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్ గ్లూ ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ గ్లూ, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం మార్కింగ్ చేసుకున్న మొత్తానికి ఇలా డాట్స్ లాగా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకుంటున్నానండి, గోల్డ్ కలర్వి. ముందుగానే మనం గ్లూ అప్లై చేసుకున్నాం కదా, దానిపైన జస్ట్ ఓన్లీ అలా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ కుందన్స్ అనేది ఊడిపోకుండా క్లాత్కి పట్టేసి టైట్గా ఉంటాయి. సో ఈ విధంగా వెంటనే మనం ప్రెస్ చేసామంటే గ్లూ అనేది చుట్టూ సైడ్స్ వస్తుంది. మనం బీడ్స్ స్టి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు స్టిచ్చింగ్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. సో వెంటనే కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము గట్టిగా ప్రెస్ చేయాలి ఈ కుందన్స్ని. ఈ చిన్న టిప్ని కూడా ఫాలో అవ్వండి. మీకు ఇలా చేస్తే ఈ పర్ల్స్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, కొంచెం కష్టంగా లేకుండా. ఫస్ట్ మనం కుందన్స్ అన్నీ స్టిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ బీడ్స్ని యూజ్ చేసి ఈ కుందన్ చుట్టూ అవుట్లైన్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద షుగర్ బీడ్స్ని త్రీ తీసుకోవాలి. ఆ తర్వాత వైట్ కలర్ పర్ల్ ఒకటి, దాని తర్వాత ఇంకొక షుగర్ బీడ్స్ని తీసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మీరు స్ట్రాంగ్గా ఉండాలంటే టూ స్టిచెస్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ స్టిచ్చే వేస్తున్నాను. ఈ విధంగా మనము ఫస్ట్ మిడిల్లో ఒకటి స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత అటు ఇటు టూ టూ స్టిచెస్ అనేది ఈ పర్ల్స్ని యూజ్ చేసి స్టిచ్ చేసామంటే మొత్తం మనకి ఫైవ్ అనేది రావాలి. మనకి చిన్నపిల్లలు జుమ్కాస్ ఉంటాయి కదా, ఆ టైప్లో నేను ఇలా జుమ్కాస్ లాగా స్టిచ్ చేస్తున్నాను. బూటీస్ కన్నా జుమ్కాలు అనటం కరెక్ట్ ఏమో. ఈ జుమ్కా డిజైన్ని నేను ఎప్పటి నుంచో స్టిచ్ చేద్దాం అనుకున్నాను, ఇప్పటికి కుదిరింది. సో ఇంకా మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్ అనేది అప్కమింగ్ వీడియోస్లో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో ఓన్లీ మగ్గం వర్క్ డిజైన్సే కాదు, స్టిచ్చింగ్ వీడియోస్ అలాగే ఫ్యాషన్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. ఈ ఈ ప్రాసెస్ మీకు చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ మనము కొన్ని బీడ్స్ అనేది ఒక సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని బీడ్స్ అనేది నీడిల్లోకి ఎక్కించుకొని ఈ విధంగా మనము ఒక సైడ్ స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత చుట్టూ ఫోర్ సైడ్స్ టాకాల్లాగా వేసుకున్నామంటే మనకి ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది. డ్రాప్ షేప్ అనేది నీట్గా రావాలంటే ఈ ప్రాసెస్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనము మిగతావి ఉన్నాయి కదండి, ఒక హ్యాండ్కి మనకి ఎన్నైతే పడతాయో అన్నిటినీ ఇలా స్టిచ్ చేసిన తర్వాత పర్ల్స్ అనేది స్టిచ్ చేసుకొని కింద పర్ల్స్ని కూడా ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇది హ్యాండ్ పార్ట్. కింద నేను హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేశాను. కింద హ్యాంగింగ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో వేరే బ్లౌజ్ పెట్టాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ది బ్యాక్ నెక్ ఎలా డిజైన్ చేశానో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.